Aghori సాంప్రదాయం గురించి విన్నదే. నేను ఢిల్లీలో ఉన్నప్పుడు ఒకసారి ఒక వ్యక్తిని కలిసిన. అప్పుడు నాకు అంత హిందీ రాదు కాబట్టి అతను ఏం చెప్తున్నాడు అవేవి తెలియదు. కానీ ఇన్ జనరల్ అఘోరీస్ ఎవరు అంటే ఎసెంట్రిక్ పీపుల్, మందు తాగుతారు, నాన్ వెజ్ తింటారు, ఇట్లాంటివి మనం కొన్ని విన్నాం. తర్వాత తెలుగు టీవీ ఛానల్స్లో అప్పుడప్పుడు ఒక ఇద్దరు ముగ్గురు అఘోరీస్ చేతిలో మందు గ్లాస్ పట్టుకొని మాట్లాడడం. సో అది ఒక జనరల్ మిస్కాన్సెప్షన్. మన భారతీయ ఆధ్యాత్మిక మార్గంలో ఎన్నో సాంప్రదాయాలు ఉన్నాయి. ప్రపంచంలో నాకు తెలిసి ఇన్ని సాంప్రదాయాలు కానీ, ఇన్ని పద్ధతులు కానీ, ఇన్ని దేవతారాధనలు కానీ, ఇన్ని స్క్రిప్చర్స్ కానీ ఇక వేరే ఎక్కడ లేవు. మిగతావంతా మోనోథియస్టిక్ రిలీజియన్స్ లేదా చిన్న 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 కల్చర్స్ అండ్ కల్ట్గా విడిపోయిన సందర్భాలు, కాంబోడియా కావచ్చు, లేకపోతే రకరకాల చోట. సో అఘోరీ సాంప్రదాయం గురించి ఒక ఇన్ఫర్మేషన్ బేస్డ్ ఒక సరదా వ్యాఖ్య ఇది. ఇప్పుడు అఘోరీలు ఎవరు అంటే శివుణ్ణి ఆరాధించేవాళ్ళు బేసికల్లీ. సో అఘోరీల గురించి మనకి ఇంటర్నెట్లో కొడితే వచ్చే కొంత సమాచారం, దాంట్లో నేను కొంత గ్యాదర్ చేసి ఊరికే చెప్తున్నా అంతే, ఊరికే తెలుసుకుంటే మంచిదని. ఎవరు అఘోరీలు అంటే శ్మశానాల్లో జీవించేవాళ్ళు, ఆ తర్వాత పాడుబడ్డ భవనాల్లో జీవిస్తూ పూజలు, ప్రాణాయామాలు, తపస్సులు అందులోనే చేసుకునేవాళ్ళు. అయితే ఈ మొట్టమొదటి అఘోరి అనేది కొంచెం విజువల్గా నాకు పరిచయం అయింది నేను దేవుడిని సినిమా చూసినప్పుడు. అందులో ఆ హీరో ఆర్య ఎవరో ఉంటారు. ఆ సినిమాలో ఆ అఘోరి సాంప్రదాయాన్ని పరిచయం చేశారు చక్కగా. అంటే ఒక పక్క భంగు తాగుతూ ఏ ఫియర్లెస్గా ఉండడం. సో పుట్టుకకి మరణానికి మధ్యన వారధిగా ఉంటారు. అంటే ఎవరైతే మరణించి రకరకాల కర్మల్ని పట్టుకొని మళ్ళీ తిరిగి జన్మిస్తారో లేదా మళ్ళీ మరుజన్మ ఉంటుంది అనుకుంటారో అట్లాంటి వాళ్ళని లిబరేట్ చేయడానికి అఘోరాలు ఒక రకమైన సాధనా పద్ధతిని వినియోగిస్తారు అనేది ఒకటి. ఇక్కడ చనిపోయిన వ్యక్తికి ఎలాగో తెలియదు వీళ్ళు చేసిన పూజల వల్ల వాళ్ళకి ఎలాంటి ఇంపాక్ట్ ఉందని. But it is just a belief, maybe a strong belief, a traditional belief, a spiritual belief, but belief is a belief. So వీళ్ళు కాలిన శవాల బూడిదని విభూతిగా పరిగణించి ఒళ్ళంతా రాసుకుంటారు. ఇది మనకి ఫోటోలు చూస్తే తెలిసిపోతుంది. అన్నిటికంటే ఇంట్రెస్టింగ్ కాంటెక్స్ట్ ఏంది, ప్రాపంచిక విషయాల పట్ల ఎలాంటి ఆసక్తి అనురక్తి ప్రదర్శించకపోవడం, దాంతోపాటు చివరికి ఒక పుర్రెని భిక్షాపాత్రగా, నీళ్లు తాగే పాత్రగా వాడడం, ఏదైనా ఒక పొడవైన ఎముకని వాళ్ళ దండంగా వినియోగించడం. ఇంకా కొన్ని కాంటెక్స్ట్లో చెప్తారు, they may eat dead bodies also. ఇంకా కొందరు చెప్తారు శృంగారం కూడా చేస్తారు శవాలతో అని. అంటే దీనివల్ల ఏం తెలుస్తుంది? ఎసెంట్రిక్ అంటే ఈ ప్రపంచంలో ఉండడానికి లేదా జీవించడానికి ఫిట్ కాని ఒకానొక కల్చర్ అది. ఇది కూడా ఒక పెద్ద సబ్జెక్ట్. బట్ ఓవరాల్గా అఘోరీస్ ఏం చేస్తారు, వాళ్ళకున్న ఆ సాంప్రదాయానికి ఉన్న మూలం ఏమిటంటే ఒక వ్యక్తిని ప్యూరిఫై చేస్తారు మరణాంతర జీవితం కోసం, అంతే. వాళ్ళ రిచువల్స్ కానీ ఏదైనా కూడా ఎందుకు శ్మశానంలో ఉంటాయంటే శ్మశానం అనేది మనిషి యొక్క చివరి మజిలీ. సో అక్కడికి వచ్చిన తర్వాత ఆ తర్వాత జర్నీని వాళ్ళు సుసంపన్నం చేస్తారు వాళ్ళ యొక్క సాంప్రదాయ పద్ధతుల ద్వారా. సో మనిషి చేసుకున్న రకరకాల కర్మల్ని నల్లిఫై చేస్తారు, జీరో చేస్తారు. సో వీళ్ళు శివుణ్ణి పూజించిన, శివుణ్ణి పూజించే చాలామంది సాంప్రదాయాలు అఘోరీలేమీ కాదు. సో ప్రపంచవ్యాప్తంగా అఘోరీలు ఉన్నారా అంటే లేరు. భారతదేశంలోనే మెయిన్ అఘోరీ కల్చర్ ఉంది. ఇంకా అఘోరీస్ని చూడాలంటే కుంభమేళా వెళ్ళొచ్చు, లేకపోతే ప్రస్తుతం కాశీ, అదేమంటారు, ఒక ప్రపంచంలో అంత పెద్ద శ్మశాన వాటిక ఎక్కడ ఉండకపోవచ్చు. అంటే మన భారతీయ ఆధ్యాత్మిక శాస్త్రంలో ప్రతిదానికి ఒక సిగ్నిఫికెన్స్ క్రియేట్ చేశారు. అది కొన్ని వేల సంవత్సరాలుగా కొనసాగుతుంది కాబట్టి దాన్ని క్వశ్చన్ చేయడానికి ఏమీ లేదు. సో వీళ్ళకి మన భారతదేశంలో చాలా చోట్ల ఆశ్రమాలు ఉన్నాయి. అట్లాగే కొన్ని దేశాల్లో చిన్న చిన్న సెక్ట్స్గా విడిపోయి ఆ కల్చర్ కొనసాగుతుంది. But mainly it is practiced in India. So అఘోరీలు నిరంతరం సాధన చేస్తారు. వాళ్ళ అహంకారము పరిపూర్ణం. ప్రకృతిని పట్టుకొని ఉన్నవాడు అఘోరి. మనకు చాలామంది అఘోరీస్ ఫేమస్ పీపుల్ ఉన్నారు. బాబా సిద్ధార్థనాథ్ గౌతమ్, ఆ తర్వాత బాబా కీనారాం, ఇట్లాంటి వాళ్ళు. సో మరి వీళ్ళు శ్మశానాల్లోనే ఎందుకుంటారు అంటే వాళ్ళ సాంప్రదాయం ఒక కారణం, అది వేరే సంగతి.
సో మన ఆధ్యాత్మికతలో రిచువల్స్ బేస్డ్ ఆధ్యాత్మికత ఒకటి. నిన్న ఒక కాన్వర్జేషన్ ఆనంద్ తీర్థ చేసినప్పుడు ఈ విషయం కొంత చర్చించాం. అదేమిటి? సాంప్రదాయబద్ధమైన ఆధ్యాత్మికత, శుద్ధ ఆధ్యాత్మికత. అంటే భక్తి ప్రధానం, క్రతువు ప్రధానం. అట్లా ఉన్న ఆధ్యాత్మికత మార్గాల్లో అఘోరి సాంప్రదాయం అనేది ఒక హైలీ బోల్డ్ spiritual practice అన్నమాట. అంటే నిజంగా ఒక అఘోరి మన మధ్యన ఉంటే it will be astonishing. అంటే అతను తినే తిండి కానీ, ఆహారపు అలవాట్లు కానీ, అతని వేషభాష కానీ, అతను చూసే దృక్కోణం కానీ ప్రస్తుతం ప్రపంచంలో ఉన్న కామన్ మ్యాన్కి ఉండదు. అది క్లియర్గా డిస్టింక్టివ్గా డిస్టింగ్విష్ అయ్యి ఉంటుంది. సో ఈ ప్రపంచానికి సంబంధించిన అన్ని వాసనల్ని వాళ్ళు అన్లర్న్ చేస్తారు. అఘోరి పుట్టుకకి మరణానికి మధ్యన ఒక వారధిగా నిలబడతాడు. మళ్ళీ ఇంతకుముందే చెప్పినట్టు yes, it is a belief system, అందులో ఏం డౌట్ లేదు, but deeply rooted belief system. ఇంకొక 1000 సంవత్సరాలైనా అఘోరి సాంప్రదాయం ఉంటుంది, అఘోరీలు ఉంటారు, వాళ్ళని నమ్మే వాళ్ళు ఉంటారు. సో వీళ్ళు ఆరాధించే ఒక దేవతామూర్తి ఎవరు అంటే హింగ్లాజ్ మాత అంటారు. ఆ తర్వాత కాళీమాత, తర్వాత తార, ఇట్లాంటి దేవతామూర్తుల్ని వాళ్ళు పూజిస్తారు. శ్మశానాల్లో ఉంటారు, స్కల్స్తో ఆడుకుంటారు, ఆ స్కల్స్ని ఒక మాలగా గుచ్చి మెళ్ళో వేసుకుంటారు. సో ఇదేమిటి, జీవితం అంటే నిరంతరం భయపడే ఒక మనిషి వాళ్ళని చూసినప్పుడు జీవన చిత్రం కనిపిస్తుంది. ఈవెన్ కాళీమాత మెడలో కూడా పుర్రెలు ఉన్నట్టు మనం చూస్తాం. ఇట్లాంటి ఒక ఐకోనోగ్రఫీ ప్రపంచంలో ఏ సాంప్రదాయంలో ఉండదు. ఎక్కడైనా దేవత అనగానే ప్రశాంత చిత్తంతో కూర్చోవడం. మన దగ్గర ఈ రెండు ఆస్పెక్ట్స్ కనిపిస్తాయి. ప్రశాంత దేవతామూర్తులు ఉన్నారు, అట్లాగే వాళ్ళ భయంకర రూపాలని ప్రదర్శించే దేవతామూర్తులు ఉన్నారు. సో అనుకుంటే వాళ్ళు బ్లెస్ చేయగలరు, లేదా అనుకుంటే నిన్ను ఎలిమినేట్ చేయగలరు. సో ఇట్లాంటి కాంట్రడిక్షన్స్ మన సాంప్రదాయంలో పుష్కలంగా ఉన్నాయి. సరే, ఏ మనిషి దేన్ని ఎంచుకుంటాడు, ఏ మనిషికి ఏది నచ్చుతుంది, ఏ మనిషి ఎటువైపు వెళ్తాడు, ఏ మనిషి ఏ మార్గంలో ఉంటాడు అనేది ప్యూర్లీ పర్సనల్. ప్రతి దాంట్లో ఒక సింప్లిఫైడ్ పద్ధతి ఉంటుంది, అది అన్వేషించాలంటే నేను చెప్తున్నది, నేను ఆచరిస్తున్నది. You don't have to be identified as Aghori or any spiritual tradition. You can be a common man. ఒక సాదాసీదా మనిషిగా ఒక లిబరేషన్ అనుభవిస్తూ ఇక్కడే ఉండొచ్చు. కానీ ఇది కన్వే చేయడానికి కష్టమైపోయే విషయం. కానీ ఏదైనా ఒక జంజం వేసుకున్నవాడు, దండం పట్టుకున్నవాడు, కాషాయం కట్టుకున్నవాడు, గడ్డం పెంచుకున్నవాడు, లేకపోతే ఒక అఘోరిలా కనిపించేవాడు, శరీరం అంతా బూడిద పూసుకున్నవాడు ఈజీగా ఐడెంటిఫై అవుతాడు. సో ఎన్లైటన్మెంట్కి వీటికి సంబంధం లేదు. సో అఘోరి సాంప్రదాయం జ్ఞానోదయం గురించి మాట్లాడదు, అదంతా బక్వాస్. మోక్షం గురించి మాట్లాడుతుంది. మోక్షం అంటే మరోజన్మ లేకుండా ఉండటమే. ఈ జన్మలో అనుభవిస్తూ జీవిస్తూ మోక్షాన్ని అనుభవించడం ఒకటి. అయితే అందరి మానవులకి అటువంటిది ఉండదు. రకరకాల ప్రాపంచిక బాధల్లో, ఈతి బాధల్లో, సంసారాల్లో పడి మసిగొట్టుకుపోయిన జీవితాలు ఏదో ఒక రోజు తనువు చాలిస్తే ఆ తర్వాత దాని ఆత్మనో లేకపోతే మనస్సో దానికి మలినం అంటుకొని మళ్ళీ ఒక జన్మ తీసుకుంటుంది, మళ్ళీ ఒక శరీరంలోకి ఎంటర్ అవుతుంది, మళ్ళీ ఈ ప్రపంచంలో ఈతి బాధలన్నీ పడుతుంది. ఎందుకు మనిషికి ఈ జననమరణ చట్రంలో పడి చావవలసిందేనా అన్న ప్రశ్న చాలామందికి వచ్చింది. సో అట్లాంటి దానికి ఒక సమాధానంగా అఘోరి సాంప్రదాయం చెప్తారు. దీనికి కంప్లీట్ కాంట్రాస్ట్గా ఒకవేళ ఒక మనిషి ప్రపంచాన్ని ఒక అవసరంగా గుర్తించి ప్రకృతిని ఆలంబనగా చేసుకొని జీవిస్తే, మధుర జ్ఞాపకాలు, చెడు జ్ఞాపకాలు అట్లాంటివి ఏమీ లేకుండా జస్ట్ మనసుని తను పనిచేసే ఒక పనికి ఉపయోగపడే ఆలోచన మాధ్యమంగా కనుక భావిస్తే, నిరంతరం వర్తమానంలో కనుక ఉండగలిగితే ఏ సాంప్రదాయాలు అక్కర్లేదు, ఏ సాధనలు అక్కర్లేదు. రమణతాతను చూడండి, రీసెంట్గా ఒక బుక్ చదువుతున్నా, అందులో Ramana Maharshi conversation with Paul Brunton చదివితే ఎంత బాగుందో అసలు. ఏ సాధన వద్దంటాడు, జస్ట్ గుర్తించు, నువ్వు అది కాదని గుర్తించు అంతే అంటాడు. నీ యొక్క మనసుకి ఏ మలినం అంటుకోవడం లేదు, అది నువ్వు గుర్తించు, ఆ మలినం నువ్వే రాసుకుంటున్నావు అనుకుంటే నువ్వు తీసేయచ్చు. ఇదంతా ఆలోచనే అని చాలా స్పష్టంగా డిక్లేర్ చేస్తాడు. బట్ ఇప్పుడు అతన్ని ఇష్టపడే వాళ్ళు ఉన్నారు, అఘోరులను ఇష్టపడే వాళ్ళు ఉన్నారు, సద్గురువులను ఇష్టపడే వాళ్ళు ఉన్నారు, స్వామీజీలను ఇష్టపడే వాళ్ళు ఉన్నారు, చేతబడి చేసే వాళ్ళని ఇష్టపడే ఉన్నారు. ఇవన్నీ ఉంటాయి ఎప్పటికీ. మనం ఎక్కడ ఉంటామన్నది మాత్రమే మనం నిర్ణయించుకోవాల్సిన విషయం. ఇంతే ప్రస్తుతానికి, ఇది కొంత సమాచారం మాత్రమే. సో ఇది హిందూయిజానికి సంబంధించిన ఒకానొక సెక్ట్గా చెప్పుకోవచ్చు. సో సాక్షాత్ పరమశివుడే భైరవునిగా అవతరించి నెలకొల్పిన ఒకానొక సాంప్రదాయంగా చెప్పుకోవచ్చు. అబ్సల్యూట్ ట్రూత్ని హార్ష్గా ప్రపంచానికి చూపించే ఒకానొక కల్చరల్ అండ్ స్పిరిచువల్ ట్రెడిషన్గా దీన్ని చెప్పుకోవచ్చు. మనిషికి ఉండే రకరకాల భ్రమలు భ్రాంతులు కాకుండా జస్ట్ పుట్టడం, మరణం, దాని మధ్యనున్న ఒక చిన్న లీల, అలా జీవిస్తే మోక్షం ఉంది, జీవన్ముక్తి ఉంది. అలా జీవించని వాళ్ళకి ఒకవేళ ఎవరన్నా భూమి మీద సహాయం చేయవలసి వస్తే వాళ్ళు అఘోరులు అని చెప్పే ఒక ట్రెడిషన్గా చెప్పుకోవచ్చు.
దీనికి సంబంధించి ఎన్నో కథలు, అపప్రథలు ఉన్నాయి ప్రచారంలో. ఓవరాల్గా ఏమిటి, for few people they are cannibals, అంటే మనుషుల్ని వాళ్ళ మాంసాన్ని తినేవాళ్ళు. కొందరికి వాళ్ళు స్పిరిచువల్ గురూస్, మరికొందరికి ఎసెంట్రిక్ పీపుల్, ఇంకొందరికి దారి తప్పిన వాళ్ళు, ఇంకొందరికి మార్గదర్శకులు, ఇంకొందరికి ఒక సబ్జెక్టు మేక్ ఏ మూవీ. ఏదేమైనా కూడా మన భారతదేశం లాంటి ఒక నేల, దాంట్లో ఉన్న ఎన్నెన్నో సాంప్రదాయాలు, కల్చరల్ డైవర్సిటీ, భాషాపరమైన డైవర్సిటీ, వేషధారణపరమైన డైవర్సిటీ, ఉచ్చారణపరమైన డైవర్సిటీ ఇక ప్రపంచంలో ఎక్కడ ఉండదు. ఈ భూమి మీద ఏదన్నా అత్యున్నతమైన ప్రదేశం ఉందంటే అది భారతదేశమే, అందులో ఏ సందేహం లేదు. అంత భూమే, బట్ స్టిల్ ఇట్లాంటి ఒక డైవర్సిఫైడ్ సైకాలజీ ఉన్న ఒక నేల ఇంకొకటి లేదు. ఆ నేలలో ఉన్న రకరకాల సాంప్రదాయాల్లో అఘోరి ఒకటి. నిన్న ఒక చిన్న చర్చ వచ్చిందని దాని గురించి కొంత చెప్తున్నాను అంతవరకు. They smoke, they drink, they have no fears, శవాలతో పడుకుంటారు. ఇలా ఎందుకు చెప్తున్నా అంటే సామాన్య మానవుడు ఎవరూ చేయని, ఎవడూ చేయలేని, ఎవడు చేయాలనుకొని రకరకాల వింత పనులను చేస్తారు. వాళ్ళకు ఒక క్లియర్ కట్ డెఫినేషన్ ఉంది లైఫ్లో. ఈ జీవితం జస్ట్ నథింగ్ అంతే, భోగలాలస అవసరం లేదు. శరీరం ఉంది, అది మిథ్య, అది ఎప్పుడో అప్పుడు కాలిపోతుంది. కాబట్టి దాంట్లో మందు పోస్తారు, దాంట్లో దానికి సిగరెట్ తాగిపిస్తారు, గాంజా తాగిపిస్తారు. మాట్లాడే మాటకి ఏ విలువ లేదు. నువ్వు పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు మాట్లాడే మాటలను రికార్డ్ చేస్తే అందులో 99% నీవి కాని మాటలే ఉంటాయి. తద్వారా మాటలు అవసరం లేదు, ఆడా మొగ లేదు. తద్వారా సెక్స్ కానీ కుటుంబ వ్యవస్థ కానీ ఇట్లాంటివి ఏవీ లేవు. సో అన్నీ వదిలేసి ఫెన్స్ మీద నిలబడ్డవాడు అఘోరి. ఆ ఫెన్స్ దాటుకొని ఎవడైతే మరణం తర్వాత వెళ్ళాలనుకుంటున్నాడో వాడిని ప్యూరిఫై చేసి మళ్ళీ ఇంకో జన్మ తీసుకుండా చేసే ఒక గమ్మత్తైన సాంప్రదాయం రీసరస వయసు.